మా ఫాదర్ యాక్చువల్లీ చాలా సర్వీస్ చేశారండి.
Yes.
Before his death he has done lot of service, because ఆయన చదివించినాడు మిషనరీస్ అని పాస్టర్ అవుతారని చదివించారు. కానీ ఆయన డిగ్రీ చదువుతుండగా ఆయన మిషనరీ చనిపోవడం వలన ఈయన రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి కలెక్టర్ అయ్యారు.
అవును.
సో నేను ఎప్పుడు కూడా ఇన్స్పిరేషన్ మా ఫాదర్ నుంచే తీసుకున్నాను. ఎందుకంటే ఆయన ఒకటే మాట చెప్పారు, end of the day what you carry is not what you earn, what you carry is satisfaction to your soul. మా ఫాదర్ చనిపోయినప్పుడు ఒక్కరోజు డెడ్ బాడీ పెడితే 10,000 మంది వచ్చారు. వచ్చి అయ్యగారు మాకు దిక్కెవరు అని ఏడ్చారు. సో ఇంట్లో కుటుంబ సభ్యుల కన్నా బయట వాళ్ళు ఫీల్ అయ్యారు ఆ బాధని. సో అంతకన్నా లైఫ్లో ఎవరికి ఏది, గాడ్ హ్యాస్ బ్లెస్ మీ అండి. ఇన్ఫ్యాక్ట్ నాకు అనిపిస్తూ ఉంటుంది, ఎంతో మంది కన్నా భగవంతుడు నన్ను ఇన్ఫ్యాక్ట్ చాలా బ్లెస్ చేశారు. I have got a good family, I got a good husband, I got excellent children.
ఎట్లా సపోర్ట్ చేస్తారు మీ హస్బెండ్ కానీ మీ పిల్లలు కానీ?
Very much అండి. అసలు నేను ఈరోజు whatever I am is because of my family. I keep telling everybody, behind every successful man there is a women అంటారు, but behind every successful women there is an entire family supporting her.
Wonderful.
So my family is my strength.
Okay.
So వాళ్ళు, and God has bless me financially also. We all face struggles in life. కొన్ని కొన్ని పడుతూ ఉంటాం, కొన్ని కొన్ని లేస్తూ ఉంటాం, ఉంటాయి అన్నీ. ఏమీ లేకపోతే లైఫ్ is like చప్పగా ఉంటుంది. So we face struggle, we face battles, but we stood strong. How do you face the battle is very important. Everybody faces battle. You face it, I face it.
Yeah.
So how we stood strong, how we could manage our self, how we could conduct our self matters. So నా గోల్ ఏంటంటే, దేవుడు నాకు ఇచ్చిన హ్యాపీనెస్ని I want to spread it to the entire humanity, or particularly the area which I belong to. ఈ గిరిజన ప్రాంతంలో పర్టికులర్లీ వెనకబోయింది కాబట్టి నాన్నగారు ఒకే మాట చెప్పారు చనిపోక ముందు కూడా, అందరికీ అందరూ సర్వీస్ చేస్తారమ్మా, పేదవాళ్ళకి ఎవరు సర్వీస్ చేయరు, పేదవాళ్ళకి మన గిరిజనులకి నీకు వీలున్నంత సర్వీస్ చేయని అడిగారు.
Okay.
So my father's goal was to see me as a Lok Sabha member, that too not as anything else. ఆయన ఏ నువ్వు ఎమ్మెల్యే అయిపో, మినిస్టర్ అయిపో అని కూడా అనలేదు.
So ఆయన కోరిక తీరుస్తున్నారు.
ఎందుకో లోక్సభకు వెళ్ళు అని అన్నారు. నువ్వు లోక్సభకు పోటీ చేయాలి. అప్పట్లో భద్రాచలం చనిపోకముందు ఎందుకు అన్నారు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఎప్పుడు కలెక్టర్ అవ్వాలనేవారు. సో అది కూడా అయ్యా. అయిన తర్వాత ఆయన ఏం బుద్ధి పుట్టిందో తెలియదు, చనిపోకముందు నీకు ఎక్కువ సేవ చేయాలంటే నువ్వు పాలిటిక్స్లోకి వెళ్ళాలిరా, నువ్వు లోక్సభ మెంబర్ అవ్వాలి అని.
So daddy should be happy.
మరి he's not there, but his soul, yes, I always feel that his blessings, నా పేరెంటల్ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఉన్నాయని నేను ఎప్పుడు ఫీల్ అవుతాను.
Daddy soul, yeah, daddy soul should be happy definitely. So.